Welcome back to Akshi collections. Hello hello అందరికీ good evening. Welcome back to Akshi collection. Hello hello అందరికీ good evening. Welcome back to Akshi collection. To Akshi collection.
హలో అందరికీ, welcome back to Akshi collections. Please double tap చేయండి. శారీస్ కలెక్షన్స్ చాలా ఉన్నాయి. కొత్త స్టాక్ వచ్చింది, సంక్రాంతి ఫెస్టివల్ కదా. సో కొత్త కొత్త స్టాక్ అయితే మన దగ్గరికి వచ్చేసింది. సో ప్లీజ్ డబుల్ ట్యాప్ చేయండి. మీకు నచ్చితే హ్యాపీగా ఆర్డర్స్ ప్లేస్ చేసుకోండి. మంచిగా న్యూ కలెక్షన్స్ తో వచ్చేసాం మనమైతే. సో వాయిస్ క్లియర్ గా ఉందో లేదో కూడా చెప్పేసేయండి ఫ్రెండ్స్. చాలా కొత్త కలెక్షన్స్ అయితే వచ్చేసినాయి. పట్టు శారీస్ కూడా క్లియరెన్స్ సేల్స్ లో చాలా తక్కువ ప్రైస్ కి అయితే సేల్ చేస్తున్నాము. సో కలెక్షన్స్ అంతా చూపిస్తాను, చాలా రీజనబుల్. సో అందరు జాయిన్ అయితే మంచి కొత్త కొత్త కలెక్షన్స్ చూపిస్తాను. సో ప్లీజ్ డబుల్ ట్యాప్ చేయండి మీరు వచ్చినాక. సో అందరు జాయిన్ అయినాక అయితే కలెక్షన్స్ అయితే స్టార్ట్ చేద్దాము.
స్టార్ట్ చేద్దాము.
సో వాయిస్ క్లియర్ గా ఉందా లేదా అని వింటున్నా.
సపోర్ట్ చేయండి ఫ్రెండ్స్. చాలా కొత్త కలెక్షన్స్ అయితే వచ్చేసినాయి. పట్టు శారీస్ కూడా.
సో ఓకే, వాయిస్ అయితే క్లారిటీగా ఉంది. సో ఫ్రెండ్స్, ఈ రోజు అన్ని ఫ్యాబ్రిక్ కలెక్షన్స్ అంతా ఒకే వీడియోలో చేస్తున్నాను. సో ప్యూర్ పట్టు, కాంజీవరం పట్టు విత్ రీజనబుల్ లో జస్ట్ 850 ఫ్రీ షిప్పింగ్ కి సేల్ చేస్తున్నాము. క్లియరెన్స్ సేల్ అన్నట్టు. సో సింగిల్ సింగిల్ పీసెస్ ఉన్నాయన్నీ నేను ఇప్పుడు తక్కువ ప్రైస్ లో మీకు పెట్టాను. ఒకసారి ఓపెన్ చేసి కూడా మీకోసం పట్టు శారీస్ మాక్సిమం ఎవరు ఓపెన్ చేయరు, బట్ మీకోసం నేను ఓపెన్ చేసి కూడా చూపిస్తాను. సో 50 లైక్స్ వస్తే ఈ రోజు అయితే గివ్ అవే ఉందండి. చాలా మంచి గివ్ అవే అయితే ప్లాన్ ఉంది ఈరోజు. సో అందరు సపోర్ట్ చేయాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. తప్పకుండా సపోర్ట్ చేయండి. శారీస్ మనకి ఓపెన్ ఎవరు మాక్సిమం చేయరు, బట్ నేను మీకోసం పట్టు శారీస్ అయితే ఓపెన్ చేసి చూపిస్తున్నాను. ఇంతవరకు ఓపెన్ చేయగలుగుతానండి. మొత్తం లోపల ఫోల్డింగ్ పోతే చాలా కష్టం. సో ఈ బ్యూటిఫుల్ పట్టు కలెక్షన్ మనకి జస్ట్ 850లో వస్తుంది. చాలా రీజనబుల్. మీరు ఒక్కసారి ఫ్యాబ్రిక్ చూడండి, ఎంత బాగుంది, చాలా బాగుంది, చాలా అంటే చాలా బాగుంది. సో ఓకేనా, జస్ట్ ఒక 20 మినిట్స్ మాత్రమే ఈ వీడియో, 30 మినిట్స్ ఉంటుంది. ఎందుకంటే లాంగ్ వీడియోస్ షూట్ చేయాల్సినవి చాలా మిగిలిపోయినాయి. సో లాంగ్ వీడియోస్ అప్లోడ్ చేయట్లేదు, చాలా మంది అడుగుతున్నారు. సో ఇంత బ్యూటిఫుల్ పట్టు శారీ మీకు ఎంత ఫ్యాబ్రిక్ చూడండి ఎంత షైనీగా ఉందో. జస్ట్ 850 ఫ్రీ షిప్పింగ్ లో వస్తుంది, చాలా రీజనబుల్. ప్లీజ్ డబుల్ ట్యాప్ చేయండి. మీకు నచ్చితే హ్యాపీగా ఆర్డర్ ప్లేస్ చేసుకోండి.
చూడండి ఎంత షైనింగ్ గా ఉందో. సో ఓపెన్ చేస్తే ఫోల్డింగ్ పోతుందండి, ప్లీజ్ అర్థం చేసుకొని, అందుకే ఓపెన్ చేయట్లేదు. మీరు కన్ఫామ్ గా తీసుకుంటా అంటే ఓపెన్ చేసి చూపిస్తాను. మంచి బ్రైడల్ లుక్ ఉన్న శారీ మీకు జస్ట్ 850లో వస్తుంది, free shipping. Just 850 free shipping అండి. చాలా చాలా తక్కువ ప్రైస్. చూడండి, చాలా బాగుంటుంది ఎవరికైనా. Just 850 free shipping. So ఇందులో కలర్స్ కూడా అవైలబుల్ గా ఉన్నాయి, చూపిస్తాను. ఓకేనా? ఇందులో కలర్స్ కూడా చూపిస్తాను. ఇది ఫోల్డింగ్ చేసేసి చాలా బాగున్నాయి. పట్టు కలెక్షన్స్ లో మనకి ఎస్పెషల్లీ గా ఎక్కువ గ్రీన్ అండ్ రెడ్ కలర్ మొత్తం స్టాక్ అవుట్ అయిపోయింది. మీకు కావాలంటే మళ్ళీ తెప్పిస్తాను. సో వాయిస్ క్లారిటీగా ఉందా లేదా చెప్పండి ఫ్రెండ్స్, ఓకేనా?
సారీ అండి, మైక్ ఆఫ్ అయిపోయింది. సో అందుకే ఇప్పటివరకు అయితే మీకు రాలేదు.